Hi friends, welcome back to our channel అండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు బ్లాగ్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తారో, నేనైతే 15 నిమిషాల్లో స్టిచ్ చేస్తానండి. అదే 15 నిమిషాల్లో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. బ్లౌజ్ కటింగ్ అయితే ఇదిగో చూడండి, కటింగ్ వీడియోస్ మన ఛానల్లో అయితే చాలానే ఉన్నాయి. అలాగే ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూద్దామండి. స్టిచ్చింగ్ చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి హ్యాండ్స్, అలాగే షేప్ పట్టీలు డబల్ ఫోల్డ్ వస్తుంది కదా నాకు, అందుకని ఇదైతే కాజా పట్టీ అండి. అలాగే ఉక్స్ పట్టీ కూడా ఉంటుందన్నమాట. ఇలాగా ప్రతి ఒక్కటి కూడా మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నామంటే కనుక స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసేసేయచ్చండి. నేనైతే క్రాస్ పట్టీలు ఇదిగోండి, మనకి 60 పాయింట్లు ఇచ్చినా, 70 పాయింట్లు ఇచ్చినా, 80 పాయింట్లు ఇచ్చినా కానీ వాటిల్లోనే హ్యాండ్స్ తీయాలి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్లు తీయాలి, అలాగే షేప్ పట్టీ తీయాలి, అలాగే ఉక్స్ పట్టి కాజా పట్టీ తీయాలి, అలాగే నెక్కి వేస్తాం కదా మనం పట్టీలు, ఆ పట్టీలు కూడా తీయాలన్నమాట. ఇన్ని చేస్తే గానీ ఒక బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫ్రంట్ బ్యాక్ ఇవైతే చూడండి, నెక్ పట్టీలు ఇవన్నీ కూడా వన్ బై వన్ నేను ఎలా స్టిచ్ చేస్తానో ఒకసారి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకైతే అర్థమవుతుంది. బిగినర్స్ కూడా చాలా యూజ్ఫుల్ వీడియో అండి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. మనకి నార్మల్ బ్లౌజ్ కాబట్టి ఏది ఎటువైపు అలాగే తిరగలా బోళ్ళ తెలియడానికి కోసం అని చెప్పి మార్కింగ్ పెట్టుకున్నాను. ఇప్పుడైతే హ్యాండ్స్ తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే వన్ బై వన్ స్టిచ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవటమే. హ్యాండ్స్ అయితే ఇలాగా కొంచెం చివర్లో ఫోల్డింగ్ పెట్టుకుంటాం కదా, అలా చివర ఫోల్డింగ్ పెట్టుకొని స్టిచ్ చేసేసేయండి రెండు హ్యాండ్స్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఆ ఫ్రంట్ సైడ్ వచ్చే వైపు లోతు తీస్తాం కదా, ఆ లోతు అవన్నీ కూడా కరెక్ట్గా చూసుకోవాలండి. ఎందుకంటే కరెక్ట్గా చూసుకోకపోతే మళ్ళీ కుట్టుప్ప తీసి మళ్ళీ వేయాలన్నమాట. ఒక్కసారి నార్మల్ బ్లౌజ్ కుట్టుప్ప తీస్తే ఖచ్చితంగా సాగిపోతుందండి. డబల్ కుట్టు పడకుండా, డబల్ పని పెట్టుకోకుండా చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రంట్ సైడ్ అయితే నేను డాట్స్ ఇచ్చేస్తున్నాను తెలియటం కోసమని. ఏదైనా సరే ఒక్కసారే వెయ్యాలండి, మళ్ళీ మళ్ళీ వేసామనుకోండి విప్పతీయటం వచ్చిందంటే కనుక ఆ బ్లౌజ్ ఇంకా సాగిపోతుంది అనమాట. చక్కగా నీట్గా వన్ బై వన్ మళ్ళీ మళ్ళీ కుట్టు వేయకుండా వేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే నెక్ పట్టీలు ఉన్నాయి కదా, మెడ పట్టీలు, వాటిల్ని జాయింట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఎప్పుడైనా సరే మెడ పట్టీ వేసేటప్పుడు క్రాస్ పీస్లే తీసుకోవాలి. అలాగే ఆ చివర్లో అయితే ఇలాగ ఉండాలన్నమాట కోణాలు. ఇలా ఉంటే అలాగా రెండు కోణాలని ఒకే వైపున ఇలా పెట్టుకొని స్టిచ్ చేసేయాలి.
ఇలా స్ట్రైట్గా ఉంటే కొంచెం పక్కకి అదే వంకరగా వచ్చేటట్టు కట్ చేసేయండి. ఎందుకంటే వంకరగా ఉంటేనే జాయింట్స్ అనేది క్రాస్ పీసులు బాగుంటాయి. ఇలాగ నెక్ పట్టి అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఎందుకంటే చాలా మందికి డౌట్స్ ఉంటాయండి. ఆ డౌట్స్ అన్ని కూడా ఈ వీడియోతో అయితే క్లియర్ చేసేస్తాను. ప్రతి ఒక్క పాయింట్ కూడా చాలా చాలా ఇంపార్టెంటేనండి. ఓకేనా? చాలా క్లియర్గా వినండి, అలాగే స్టిచ్ చేసేయండి. అలాగే కటింగ్ వీడియోస్ వచ్చేసరికి మన ఛానల్లో అయితే చాలానే ఉన్నాయి. కటింగ్ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇలా నెక్ పట్టీలు అనేది రెడీ చేసి మొత్తం టోటల్గా మొత్తం కూడా ఒకే వైపు కుట్లు వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నెక్స్ట్ ఇదైతే ఉక్స్ పట్టి, కాజా పట్టి. ఉక్స్ పట్టీకి జాయింట్ పడింది కదా, ఆ జాయింట్ వేసేసి పక్కన పెట్టేసేసుకుందాం. ఉక్స్ పట్టి వేసేటప్పుడు అవి అయితే చూద్దాం. నెక్స్ట్ ఇది షేప్ పట్టి అండి. షేప్ పట్టీలకి ఎప్పుడైనా సరే నేను ఏం చెప్తాను, 3 లేయర్స్ ఉండాలి అని చెప్తా. లోపల వేయడానికి కోసం అని చెప్పి నేను నా దగ్గర షర్ట్ బిట్స్ ఉన్నాయండి. ఎందుకంటే గార్మెంట్స్ ఉంటాయి కదా, ఆ గార్మెంట్స్ దగ్గర నేనైతే షర్ట్ బిట్స్ తెచ్చుకున్నాను. అడిగే వాళ్ళు ఎటు పడేయటమే కాబట్టి ఇలాంటివి మనకి యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. ఏదో పిచ్చి పిచ్చి క్లాత్లన్నీ నేనైతే వేయనండి. ఖచ్చితంగా షర్ట్ బిట్స్ నా దగ్గర అయితే చాలానే ఉన్నాయి. క్రాస్ పట్టీలు ఇలా డబల్ ఫోల్డింగ్ వచ్చింది కాబట్టి నాకు ఓకే. ఒకవేళ డబల్ ఫోల్డింగ్ రాకపోతే మనం షేప్ పట్టీలకి ఎప్పుడైనా సరే 3 లేయర్స్ వెయ్యాలి కాబట్టి మెయిన్ క్లాత్ ఒక ఫోల్డ్ వచ్చినా కానీ కింద అయితే వేరే క్లాత్ వేయాలన్నమాట. ఎట్లా వేసినా కానీ 3 లేయర్స్ అనేది మనకి కనిపించాలండి. 3 లేయర్స్ రాకపోతే షేప్ అనేది అంటే చెస్ట్ కింద ఉంటుంది కదా, చెస్ట్ అనేది పట్టు ఉంచుతుంది. 3 లేయర్స్ ఉంటే వెయిట్ పట్టు ఉంచుతుంది అనమాట. అదే 3 లేయర్స్ కాకుండా 2 లేయర్స్ అనుకోండి, మన చెస్ట్ పైకి వచ్చేస్తుంది, చెస్ట్ మీదకి ఎక్కేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకొని కటింగ్ చేసుకోండి. చూసారా నాకైతే ఎంత నీట్గా వచ్చేసిందో షేప్ పట్టి అనేది. ఇలాగా 3 లేయర్స్ అయితే ఉండాలండి కంపల్సరీగా. అది లైనింగ్ బ్లౌజ్కైనా సరే నార్మల్ బ్లౌజ్కైనా సరే. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ తీసుకుందాం. హ్యాండ్స్ అయిపోయినాయి, షేప్ పట్టీలు అయిపోయినాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా చివర కొంచెం ఒక పావించు మార్జిన్తో కుట్టు అయితే వేసుకోవాలి. నేనైతే దీంట్లోనే చేతి పట్టి కూడా నేను నార్మల్ బ్లౌజ్కి దీంట్లోనే తీసేస్తానండి. లైనింగ్ బ్లౌజ్కి అయితే వేరే పీస్ వేస్తానన్నమాట. ఇదిగో చూడండి, మనం దీంట్లోనే తీసేసుకున్నాం కదా. అలాగే బ్లౌజ్కి టక్స్ వేస్తాం కాబట్టి నెక్కు మిడిల్లో చూసుకొని టక్స్ అయితే వేసేస్తాను నేను. దీనికోసం ప్రత్యేకించి మెజర్మెంట్స్, కొలతలు ఇవన్నీ ఏం పెట్టనండి. ఎప్పుడైనా సరే షోల్డర్ ఉంటుంది కదా, ఆ షోల్డర్ మిడిల్లోకి కింద నడుము పట్టి దగ్గర టక్స్ వేసేయాలన్నమాట.
లేదు అనుకుంటే నడుం లూజ్ ఉంటుంది కదా, ఆ లూజుని బట్టి కూడా టక్స్ వేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? టక్స్ అయితే నేను 3.5 ఇంచులకు వేస్తానండి. మాకు సుమారుగా తెలిసిపోతుంది కాబట్టి 3.5 4 ఇంచులు అయితే వస్తుంది. పొడవు ఎక్కువ బ్లౌజులు, పొడవు ఎక్కువ ఉన్న బ్లౌజ్ అయితే 4 ఇంచులు వస్తుంది. పొడవు మామూలుగా మీడియంగా ఉన్న బ్లౌజులకి అయితే 3.5 వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా అయిపోయిందండి, ఇంతే. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్లు ఇదిగోండి, టక్స్ ఎక్కడికక్కడ పెట్టేసుకున్నాను కదా నేను కటింగ్ చేసేటప్పుడే. కటింగ్ చేసేటప్పుడు ఇలా పెట్టుకోవటం వల్ల మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీ అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, షేప్ చూసారా ఎలా ఎంత బాగా వచ్చేసింది. ఇలాగ నిలబడాలి మనకి షేప్ కుడితే, ఇలా నిలబడితేనే పర్ఫెక్ట్ గా వచ్చింది. అలాగే 3 డాట్స్ అనేది వేసేసేయాలి మూడు వైపులా కూడా. ఇదిగోండి షేప్ అనేది ఈ చివర ఆ చివర పట్టుకుంటే కరెక్ట్ గా రావాలన్నమాట. ఇలా వస్తే షేప్ చూడండి ఎంత బాగా నిలబడుతుందో. అది లైనింగ్ బ్లౌజ్ అయినా సరే నార్మల్ బ్లౌజ్ అయినా సరే మనకి షేప్ దగ్గర ఫ్రంట్ పార్ట్ లోనే కొంచెం డిఫికల్ట్ ఉంటుందండి. అది కూడా అధిగమించేసామంటే ఇంకా బ్లౌజ్ పర్ఫెక్ట్ అన్నమాట. ఇప్పుడైతే షేప్ పట్టి అటాచ్ చేసేసాను. ఇదిగోండి నేనైతే 2 లేయర్స్ పెట్టానండి. 2 లేయర్స్ ఫస్ట్ అటాచ్ చేస్తానన్నమాట. 2 లేయర్స్ చేశాక మనకి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ ఆది బ్లౌజ్తో నెక్ అనేది ఫ్రంట్ నెక్ ఎంత ఉందో కొలుచుకుంటాం. ఎగస్ట్రా వస్తే కనుక ఎలా సర్జ్ చేయాలో కూడా చూపిస్తున్నాను చూడండి. నాకైతే ఎగస్ట్రా వచ్చింది కదా, ఈ షేప్ పట్టి ఉంటుంది కదా, ఆ షేప్ పట్టి దగ్గర తగ్గించవచ్చు. అలాగే నెక్ పొడవు కూడా చూసుకొని తగ్గించవచ్చు అనమాట. అండి షేప్ పట్టి దగ్గర కొంచెం లోపలికైతే వేస్తాను, ఇప్పుడైతే సరిపోతుంది. ఆది బ్లౌజ్ కూడా చిన్నగానే పెట్టారండి షేప్ అనేది, షేప్ పట్టి అనే పొడవు అనేది. ఇలాగా పైకి స్టిచ్ అయితే వేసేసేయాలన్నమాట. ఇప్పుడు చూడండి పైకి అయితే క్లాత్ పీసులు ఏమి కనిపించట్లేదు కదా, అలాగే షేప్ పట్టి కూడా లోడింగ్ సిస్టమ్ వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే కాజా పట్టి వేస్తున్నాను. సేమ్ మీరు కూడా ఇదే మెథడ్ లో ట్రై చేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్ అసలు ఎందుకు రాదో చూడండి ఒకసారి. ఇంత ఈజీనా అంటారనమాట. ఇలాగ స్టిచ్ చేశారంటే 1 by 1 వేసుకుంటా వెళ్ళిపోవటమే, ఎక్కడ మనం ఆగే పని కూడా ఉండదన్నమాట. ఇప్పుడు పైన ఒక స్టిచ్, టాప్ స్టిచ్ వేసేయాలి. ఇది కాజా పట్టి కాబట్టి, ఉక్సు పట్టి కాబట్టి టాప్ స్టిచ్ వేయాలి. దాన్ని లోపలికి మడిచేసి ఇంకో స్టిచ్ వేయాలన్నమాట మనం. ఇదిగోండి ఇలాగా డబుల్ ఫోల్డింగ్తో ఇలా ఫోల్డ్ పెట్టేసేసి స్టిచ్ వేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతేనండి, చాలా ఈజీ. ఉక్స్ పట్టి కాజా పట్టి వేయటం కూడా చాలా ఈజీనేనండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, హుక్స్ పట్టి అయితే అయిపోయింది. ఇంతే, ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కూడా కట్ చేసేయాలన్నమాట. ఇలాగే సేమ్ కాజా పట్టి కూడా అలాగే రైట్ ఇంకోటి కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇదిగోండి కాజా పట్టి కాకపోతే బయటికి వేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే, చాలా ఈజీ అన్నమాట. ఇప్పుడైతే రెండు హుక్స్ పట్టి కాజా పట్టి సమానంగా వచ్చాయో లేదో అని చెప్పి చూసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దానికి షోల్డర్స్ అనేది జాయింట్ చేసేసేయాలి. షోల్డర్స్ జాయింట్ చేసే ముందు ఒక విషయం అండి, ఎప్పుడైనా సరే బ్లౌజు సాగకుండా చూసుకోవాలి. ఎందుకంటే నార్మల్ బ్లౌజులు త్వరగా సాగిపోతాయి అన్నమాట. మనం స్టిచ్ చేసేటప్పుడే సాగిపోతాయి. సాగకుండా షోల్డర్స్ అనేది జాయింట్ చేయాలన్నమాట. షోల్డర్స్ జాయింట్ చేసిన వెంటనే నెక్ పట్టి ఉంటుంది కదా, మెడపట్టి, ఆ మెడపట్టి అనేది వేసేసేయాలి. వేయకపోతే కనుక కంపల్సరిగా జారిపోతుంది షోల్డర్స్ అనేది. అలాగే నెక్ అనేది కూడా పొడవు పెరిగిపోతుంది అనమాట. ఈ జాయింట్ వెంటనే నెక్ పట్టి అనేది వేసేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలాగా నెక్ పట్టి అనేది నేను వేసేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా పెడుతూనే ఉంటానండి. నేను పెట్టాలి అంటే కనుక ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎన్ని వీడియోస్ తీస్తున్నాను, ఇంత కష్టపడుతున్నాను కదా, ఒక లైక్ ఇచ్చేసేయండి. మీకోసమే కదా నేను వీడియో రూపంలో మీకు తెలియచేయటం కోసమే వీడియో అనేది తీస్తున్నాను అనమాట. ఓకేనా, మీ సపోర్ట్ అనేది ఉంటే ఖచ్చితంగా నేను ఇంకా ఇంకా ముందుకు వెళ్తానండి. అందుకని చెప్పి ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాకైతే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇప్పుడైతే నెక్ పట్టి వేసేసాం కదా, ఇలా టక్స్ ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట టక్స్ ఇచ్చారంటే కనుక చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడైతే మెడపట్టి వేసాం కదా, దాన్ని కిందకి ఫోల్డ్ చేసి ఒక్క ఫోల్డింగ్ మీదే కుట్టు వేయాలన్నమాట. ఇలాగ ఒక ఫోల్డింగ్ చేసి కుట్టు వేయాలి. ఎందుకంటే మనం చేతి పని చేస్తాం కాబట్టి చేతి పని చేసేటప్పుడు ఏంటంటే దాన్ని కూడా ఫోల్డింగ్ పెడతారు. అందుకని చెప్పి ఒక ఫోల్డింగ్ మీద స్టిచ్ చేసామనుకోండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేస్తే దాన్ని కూడా ఫోల్డింగ్ చేసి చేతి పని అనేది చేస్తారనమాట. ఇలాగా ఒక ఫోల్డింగ్ మీద అయితే స్టిచ్చెస్ అనేది వేసేసేయాలి.
ఓకేనా ఫ్రెండ్స్, ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసేయాలి. ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి. కింద క్లాత్ అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా చిన్నగా కట్ చేసేయండి. ఇలాగ నేను కింద క్లాత్ కూడా కొంతమంది బ్లౌజెస్ అయితే కట్ చేస్తానండి, కానీ బ్యాక్ పార్ట్లోనే కట్ అయ్యేది. అక్కడ ఏం చేసేదాన్ని అయితే లైనింగ్ బ్లౌజులు కట్ అయ్యాయి, పైన క్లాత్ జార్జెట్ అలాంటివి వస్తాయి. అక్కడ ఏం చేసేదాన్ని, బ్యాక్ పార్టే కాబట్టి మెడ అనేది మోడల్ పెట్టేసేదాన్ని. ఇప్పుడు చూడండి నెక్ అయితే చాలా నీట్గా వచ్చేసింది కదా, ఇలా రావాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయింట్ చేసేద్దాం ఫ్రెండ్స్. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఇది చూడండి, స్టార్టింగ్ నుంచి జాయింట్ చేయకూడదండి ఎప్పుడైనా సరే. మిడిల్లో ఇలా టక్స్ ఇచ్చుకుంటాం కదా ఈ షోల్డర్స్ జాయింట్ దగ్గర, అలాగే మిడిల్లో హ్యాండ్స్కి టక్ ఇచ్చుకుంటాం కదా, అక్కడ నుంచి జాయింట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక మంచి యూజ్ఫుల్ అన్నమాట. ఇలా జాయింట్ చేశారంటే అసలు హెచ్చు తగ్గులు రావు, అలాగే ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ కూడా రాదనమాట. నెక్స్ట్ ఇంకో సగం దగ్గర నుంచి ఇలాగా కుట్టేసేయండి. అదే ఇందాక మోడల్ అని చెప్తున్నా కదా, మోడల్ పెట్టేసేదాన్ని అనమాట. ఆ మోడల్ కూడా కస్టమర్స్కి నచ్చేది, అలా కవర్ అయిపోయేది అనమాట కట్ అయినప్పుడు. కానీ ఫ్రంట్ పార్ట్లోనూ షోల్డర్స్ మీద కట్ అవుతే మనం అయితే ఏం చేయలేమండి. కానీ కట్ అవ్వకుండా చాలా నిదానంగా జాగ్రత్తగా కట్ చేయాలన్నమాట. హ్యాండ్ అయితే ఇదిగో జాయింట్ చేసేసానండి. చూసారుగా ఎంత బాగా హ్యాండ్ అనేది జాయింట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసేయండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే జాయింట్ చేసేసేయాలి సగం నుంచి. రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేసేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసరికి ఏం మిగిలింది, అటు ఇటు జాయింట్స్ మిగిలినాయి అనమాట. అలాగా జాయింట్స్ హ్యాండ్స్ అయితే ఇలాగ ఫోల్డింగ్ పెట్టి మనం చేతి పనికి పెట్టుకున్నాం కదా, ఆ పట్టీ వార లోపలికి మడిచి ఇలాగ మధ్యలోకి ఫోల్డింగ్ పెట్టేసేయండి. అలాగే మనం ఎంతవరకు అయితే ఖర్చు పెట్టుకుంటామో, అలాగే ఆది బ్లౌజ్కి హ్యాండ్ లూజ్ ఎంతవరకు ఉంటుందో దాన్ని అనేది మార్క్ చేసేసుకొని దానిపైనే స్టిచ్ వేయాలన్నమాట. ఇదిగోండి హ్యాండ్ని ఇలా పెట్టుకొని ఎక్కడ వరకు అయితే ఉందో అది, అలాగే ఆర్మ్ రౌండ్ కూడా చూసుకోవాలండి. మెయిన్ ఆర్మ్ రౌండ్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఉంటుంది కదా ఈ ఫోల్డ్, ఈ ఖర్చులు అనేది పైకే ఉండాలండి, హ్యాండ్ వైపుకు ఉండాలి, కిందకు ఉండకూడదు అనమాట. అప్పుడే మనకి ఆర్మ్ రౌండ్ దగ్గర పర్ఫెక్ట్గా వస్తుంది. ఆర్మ్ రౌండ్ కూడా పెట్టేసుకున్నాక డైరెక్ట్గా ఇంకా స్టిచ్చెస్ అనేది వేసేసేయాలి అనమాట. చూడండి ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తే కనుక మీకు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుందండి, చాలా బాగా వస్తుంది ఫిట్టింగ్ అనేది. కుట్టు కనుక ఇలా స్ట్రైట్గా వచ్చేసింది అనుకోండి, ఇంకా మీ బ్లౌజ్కి తిరిగే ఉండదండి. కాకపోతే వంకర టింకర్ వస్తే మాత్రం ఆ బ్లౌజ్ కొంచెం టైటో లూజో వస్తుంది అనమాట. కుట్టు ఇలాగా ఎప్పుడైనా సరే ఏ బ్లౌజ్కైనా సరే స్ట్రైట్గా రావాలి. చూసారా నాకు ఎలా వచ్చేసిందో స్ట్రైట్గా. సేమ్ అలా వస్తే కనుక మీరు పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుట్టారు అని అర్థం అండి.
చివరను కూడా ఒక స్టిచ్ వేసేసేయండి, ఎందుకంటే ఇది నార్మల్ బ్లౌజే కాబట్టి ఓవర్లాక్ అవసరం లేదు. చివర లేయర్స్ లేగవకుండా ఇలాగా నేనైతే ఖర్చులో 4 కుట్లు అనేది వేస్తాను. పీసులు అనేది ఎక్కడా రావండి. ఇదిగో చూడండి ఎంత నీట్గా స్ట్రైట్గా వచ్చేసినాయో కుట్లు అనేది. ఇటు సైడ్ ఇలా వేసేసాం కదా, రెండో సైడ్ కూడా సేమ్ ఇలానే వేసేసేయాలి. చూడండి 2 సైడ్స్ వేసాక బ్లౌజ్ అయితే ఎంత నీట్గా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందో. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.